Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో carrot halwa చూపిస్తున్నాను. ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ వరకు రెడ్ కలర్లో ఉన్న క్యారెట్స్ని తీసుకున్నాను. ఈ క్యారెట్స్ ఈ వింటర్ సీజన్లో ఎక్కువ దొరుకుతాయండి. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, నార్మల్ క్యారెట్స్తో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటి మీద ఉన్న పీల్ తీసేసి ఈ విధంగా సన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక 5 జీడిపప్పు, 5 బాదం పప్పు వేసుకుని పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కాచి చల్లార్చిన పాలను కొద్దిగా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే తురుముకున్న క్యారెట్స్ని యాడ్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేస్ట్ కాకుండా అదే మిక్సీ జార్లోకి కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుని వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలని ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకుంటున్నాను. ఈ హల్వాకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. పావు కేజీ క్యారెట్స్కి ఒక గ్లాస్ పాలైతే కరెక్ట్గా సరిపోతుంది, అంటే ఒక పావు లీటర్ వరకు ఉంటుందండి. ఆ తర్వాత ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలన్నీ కూడా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా బాగా ఉడికి బాగా దగ్గర పడిపోవాలండి. అంతవరకు కలుపుకుంటూ మాడిపోకుండా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ పావు కేజీ క్యారెట్స్కి హాఫ్ కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఇంకా కొంచెం కావాలనుకుంటే లాస్ట్లో చెక్ చేసుకుని యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఆలోపు ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. చూడండి, షుగర్ వేసాం కాబట్టి ఇదంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి ఇంకా కొద్దిగా వాటర్ వాటర్ లాగా ఉంది కదా. ఇప్పుడు మరో 2-3 నిమిషాల పాటు ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా బాగా తిక్కగా అయిపోవాలండి. ఆ తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా తిక్కగా అవ్వాలండి, బాగా దగ్గర పడాలి, అప్పుడే హల్వా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పక్కకు తీసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చల్లారినా కూడా ఏమాత్రం గట్టి పడదండి, ఇదే కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.